అందరికీ శుభోదయం. నా పేరు హిమాంశు. నేను నాలుగో తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను న- మూడు చేపల కథను చెప్తున్నాను. ఒక అడ- ఒక అనగనగా ఒక చెరువులో మూడు చే- ఎన్నో చేపలు ఉన్నాయి. అందులో మూడు చేపలు స్నేహితులు సుమతి, కాలమతి, మందమతి. సుమతి ఎప్పుడు జాగ్రత్తగా ఉండేది. కాలమతి అవసరాన్ని బట్టి జాగ్రత్తగా ఉండేది. మందమతి ఎప్పుడు జాగ్రత్తగా ఉండేది. కొన్నాళ్ళ తర్వాత ఆ, జాలర్లు వచ్చి జాలర్లు వచ్చి చూస్తున్నప్పుడు సుమతి అనే చేప విన్నది. ఈ ఎండాకాలంలో మనకు చేపలు బాగా పట్టవచ్చు, ఆ, చేపలు కూడా బాగా బలిసి ఉంటాయి, మనం జ- ఆ, అమ్మడానికి కూడా బాగా చాలా వేరుగా ఉంటుంది అని మాట్లాడుకున్న ఉన్న సుమతి విన్నది. సుమతి వెళ్ళి తన కాలమతి, మందమతి అనే ఇద్దరు స్నేహితుని పిలిచి ఆ జాలర్లు మాట్లాడుకున్న విషయాలను చెప్పింది. చెప్తే అప్పుడు ఆ, సుమతి ఏం చేద్దామని, కాలమతి ఏం చేద్దామని అడిగింది. సుమతి "ది ఇక్కడ దగ్గరలోనే మరో పెద్ద చెరువు ఉంది, ఆ చెరువులోకి వెళ్ళిపోదాం అంది. ఆ, మందమతి మందమతి ఏమో ఎప్పుడు వచ్చే కాలం గురించి ఇప్పుడు ఆ, ఇప్పుడు చూసుకున్నాడు ఎందుకు, అప్పుడు చూసుకుందాంలే అంది. సుమతి వాళ్ళిద్దరిని వదిలిపెట్టి వేరే చెరువుకు పారిపోయింది. నెక్స్ట్ సుమ కాలమతి ఆ, వలను తప్పించుకొని నీటిలోకి పారిపోయింది. మందమతి మాత్రం వలలో చిక్కి చనిపోయింది. ధన్యవాదాలు.